Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి, దాంతోపాటు ఇప్పుడు మనకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మనకైతే ఫిబ్రవరి ఇరవై తారీఖున వచ్చేసి మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే ఈ రోజు ఇరవై తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే ముందుగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనకైతే ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో మీటింగ్ జరిగినప్పుడు వచ్చేసి మాకు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి అప్డేట్ ఇచ్చిన విధంగా ఈ రోజున ఎంతమందికి రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే మిగతా వాళ్ళకి ఏ రోజున అయితే వస్తుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. ఎవరైతే ANU INFO యూట్యూబ్ని ఛానల్ని కొత్తగా చూస్తే మన రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్ మీ మొబైల్లో అయితే మీరైతే పొందవచ్చండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే ఇప్పుడు దాకా రైతు భరోసా గురించి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే ఇచ్చారో అండి. సో మొత్తానికి అప్డేట్ ప్రకారంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి అలాగే రైతులకు వచ్చేసి మనకైతే కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా మనకి ఈ నెల ఇరవై ఆరో తారీఖున. దాంతోపాటు ఇంకొక రెండు పథకాలు అయితే ఉందండి. సో ఇందిరమ్మ ఇల్లులు, దాంతోపాటు ఇంకో రైతు బీమా పథకం. సో మొత్తానికి నాలుగు పథకాల గురించి మనకైతే ఏదైతే వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నామని మనకైతే చెప్పారండి. కాకపోతే డబ్బులు వచ్చేసి ఆరు వేల రూపాయలు మాత్రమే వస్తున్న విషయం మీ అందరికైతే తెలిసిందే కదా. సో తెలిసిన విధంగా రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అయితే రావట్లే లేదండి. ఒకే పంటకు సంబంధించిన ఆరు వేల రూపాయలు మాత్రమే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. అది కూడా ఒకటి నుంచి మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే మొన్నటిదాకా అయితే చాలా బాగా అయితే ఇచ్చారు. కానీ మనకి దాదాపు పథకం ప్రారంభమై మనకైతే నెల అయినా సరే నెలలో వచ్చేసి దాదాపుగా పూర్తి స్థాయిలో అందరి రైతులకైతే డబ్బులు అయితే రావాలి. కానీ ఇప్పుడు దాకా రైతు భరోసా సంబంధించిన డబ్బులు కొంతమంది రైతుల ఖాతాలో మాత్రమే వచ్చాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. అదేవిధంగా వచ్చేసి ఈరోజు ఇరవై తారీఖున కూడా మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన్నారో రీసెంట్గా మనకి జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు అయితే వాళ్ళకు కూడా మనకైతే రైతు భరోసా ఇస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకైతే ఒక పంటకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మనకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజున ఒక్కసారి మీరైతే మధ్యాహ్నం తర్వాత రెండు తర్వాత ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే మీకు నాలుగు ఐదు ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే డబ్బులు వచ్చి ఉంటాయి. కాబట్టి ఒక్కసారి చెక్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.